శ్రావణ మాసం మహిళలకి చాలా ప్రీతిపాత్రమైనటువంటి మాసం అండి. ఎందుకంటే ఈ మాసంలోనే అమ్మవారి వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. మహిళామూర్తులంతా కూడా చక్కగా తయారయ్యి ఒక దేవతామూర్తుల్లాగా కనిపిస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం చూస్తుంటే కనుక వీధులన్నీ కూడా ఈ మహిళామూర్తులతో కళకళలాడుతూ ఉంటాయి. భలే ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. నిజంగా వాళ్ళని చూస్తుంటే ఒక దేవతామూర్తిలాగా ప్రతి మహిళ కూడా ఓ వరలక్ష్మి అమ్మవారిలాగా నాకు అనిపిస్తూ ఉంటారండి నిజంగానే. ప్రత్యేకంగా సంవత్సరంలో వచ్చేటువంటి 4-5 వారాల్లో ప్రత్యేకంగా మా గోదావరి జిల్లాలు ఎంత కళకళలాడుతూ ఉంటాయంటే చక్కగా ముస్తాబయ్యి ఆ పూజలు చేసుకుంటూ అమ్మవారి గుళ్ళు ఎంత సర్వాంగ సుందరంగా ఉంటాయంటే భలే భలే ఆనందంగా ఉంటాయి. రోడ్లన్నీ కూడా కిటకిటలాడుతూ కళకళలాడుతూ ఉంటాయి. అయితే ఈ సందర్భంగా నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా 10 దేవాలయాలు సందర్శించాల్సినటువంటి 10 దేవాలయాల గురించి మనం చెప్పుకుంటే కనుక భీమవరం అమ్మలగన్న అమ్మ అయినటువంటి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు చాలా గొప్ప మహిమాన్వితమైనటువంటి అమ్మవారండి. నిజంగా కోరిన కోరికలు తీర్చేటువంటి అమ్మవారిగా వాసికెక్కినటువంటి మావుళ్ళమ్మవారిని దర్శించుకుంటే ఇంకా మామూలు కంటికి అంతా ఇంత కాదనమాట అండి. ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీకు మీ లైఫ్లో కోరుకున్నటువంటి కోరికలు అంటే ఒక అరటికాయలు ఇవ్వటం ద్వారా లేదా మొక్కులు తీర్చుకోవడం ద్వారా అమ్మవారిని దర్శించుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఫలితం కనిపిస్తుందండి. అలాగా ఎంతోమంది మేము చెప్పినటువంటి మాట విని ఇక్కడ వచ్చి వాళ్ళ యొక్క కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారికి అరటికాయలు సమర్పించి మా ఇంటికి రావటం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే నెక్స్ట్ తాడేపల్లిగూడెంలో చూసుకుంటే బలుసులమ్మ అమ్మవారు చాలా ప్రఖ్యాతిగాంచింది. ఆ అమ్మవారు కూడా గ్రామదేవత అయినప్పటికీ కూడా చాలా చాలా ఇలవేలు పండి అక్కడ చుట్టుపక్కల ప్రజలంతా కూడా చాలా సందర్శిస్తూ ఉంటారు బలుసులమ్మ అమ్మవారు కూడా. అలాగే మూడో దేవాలయం చూసుకుంటే కనుక కొల్లేరు పెద్దింట్ల అమ్మవారు అండి. పెద్దింట్ల అమ్మవారు ఒక గొప్ప అపురూపమైనటువంటి అమ్మవారిగా అక్కడ కొల్లేరు తీర ప్రాంతం వాసులకి వాసికెక్కినటువంటి అమ్మవారు. అక్కడ జలసంపద అన్నిటికీ కూడా ఆవిడే కాపలాగా వెనుదన్నుగా నిలబడతారని, అక్కడ మత్స్య సంపద బాగా పండడానికి ఆమె కారణం అని అక్కడ ప్రజలు బాగా నమ్ముతారు. మన చిన్నతనంలో మీకు చాలామందికి గుర్తుండే ఉంటుంది, లాంచీల్లోనూ పడవల్లోనూ అప్పుడు రోడ్డు మార్గం లేనప్పుడు ఆ పడవ మార్గంలో వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అక్కడ మొక్కులు చెల్లించుకుని మళ్ళీ తిరిగి రావటం నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇంకా గుర్తున్నాయి. ఇప్పుడైతే రోడ్డు మార్గం వేశారు కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చు. అలాగే మీకు నరసాపురం సమీపంలో ఉన్నటువంటి ముత్యాలపల్లిలో ఉన్నటువంటి ముత్యాలమ్మ అమ్మవారండి, చాలా చాలా గొప్ప మహిమాన్వితమైనటువంటి అమ్మవారు. ఆ దేవాలయం కూడా చాలా చాలా బాగుంటుందండి. నేషనల్ హైవే 216కి దగ్గరలో ఉంటుంది దేవాలయం, చాలా బాగుంటుందండి. అంటే దేవాలయం అంటే ప్రత్యేకంగా ఏముండదు కానీ మీకు అద్భుతమైనటువంటి దేవాలయం. అలాగే పాలకొల్లు ముఖదారమ్మ ఆలయం కూడా చాలా గొప్పదండి, అద్భుతమైనటువంటి దేవాలయం అక్కడ. ఇవన్నీ గ్రామ దేవతలందరూ కూడా చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయాలండి. అలాగే మీకు ఆచంటకు సమీపంలో ఉన్నటువంటి పెదమలంలో మాచేనమ్మ అమ్మవారి దేవాలయం ఉంటుందండి. అది అమ్మవారు లోపలికి ఈ దిగువ ప్రాంతంలో కిందికి ఉంటారన్నమాట అండి. మనం దర్శించుకోవాలంటే కిందికి దిగి దర్శించుకోవాలి. ఆవిడ కూడా చాలా గొప్ప మహిమాన్వితమైనటువంటి అమ్మవారుగా వాసికెక్కారు. అలాగే కోరిన కోరికలు తీర్చేటువంటి అమ్మవారుగా మాచేనమ్మ అమ్మవారు చాలా పేరు అన్నమాట అండి. అక్కడ పాలకొల్లు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అమ్మవార్లు అంతా ఒక ఎత్తు అయితే కనుక ఈ మాచేనమ్మ అమ్మవారు ఒక ఎత్తు అనమాట అండి. తప్పనిసరిగా దర్శించుకోవాల్సినటువంటి దేవాలయం మాచేనమ్మ ఆలయం. ఎందుకంటే గోదావరి పరివాహక గట్టున ఉంటుంది కాబట్టి చుట్టూ ప్రకృతి రమణీయత అద్భుతంగా ఉంటుంది, వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. చక్కగా దేవాలయాన్ని కూడా బాగా డెవలప్ చేశారు, అద్భుతంగా ఉంటుంది. తణుకు సమీపంలో ఉన్నటువంటి మండపాక గ్రామంలో ఉన్నటువంటి ఎల్లారమ్మ ఆలయం కూడా చాలా అద్భుతమైనది. అలాగే బాగా వాసికెక్కినటువంటి మరో దేవాలయం, అద్భుతమైనటువంటి దేవాలయం పెనుగొండలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయం కూడా చాలా బాగా డెవలప్ చేశారండి. అసలు అద్భుతమైనటువంటి ధామ్ కట్టారు అక్కడ, వాసవి ధామ్ అని చెప్పి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ 10 దేవాలయాలు కూడా మీరు శ్రావణ మాసంలో చక్కగా దర్శించుకోవడానికి అనువైనటువంటి అన్నీ కూడా, చిత్రం ఏంటంటే అన్నీ కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాయి. నేను చెప్పిన అన్నీ కూడా 10 దేవాలయాలు కూడా మీరు ఒక రోజు కనుక ట్రిప్ ప్లాన్ చేసుకుంటే కనుక ఈజీగా మీరు చక్కగా నలుగురు ఐదుగురు మహిళల మూర్తులు కలిసి సరదాగా ఒక కారో ట్యాక్సీయో లేదంటే కనుక ఒక ఆటో మాట్లాడుకుని చక్కగా పొద్దున్న బయలుదేరితే మీరు అటు ఆకివీడు నుంచి మొదలు పెట్టుకుని ఇటు భీమవరం, పెనుగొండ, పాలకొల్లు, నరసాపురం చూసుకుని మళ్ళీ మీరు స్వస్థలానికి తిరిగి వెళ్ళొచ్చు. ఈ 10 దేవాలయాలను దర్శించుకుంటే కనుక మీకు అద్భుతమైనటువంటి అనుభూతి కలుగుతుంది. చక్కనటువంటి అమ్మవార్లు మీకు ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వడమే కాకుండా మీకు కోరిన కోరికలు తీర్చేటువంటి అమ్మవార్లుగా, గ్రామదేవతలుగా పేరుగాంచినటువంటి ఈ 10 దేవాలయాలు మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఈ శ్రావణ మాసంలో మీరు దర్శించుకుంటే మీకు ఉపయోగం ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఏదైనా గైడెన్స్ కావాలంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ దేవాలయాలను కనుక ఎప్పుడైనా మీరు సందర్శించుంటే కనుక కామెంట్ చేయండి. మీ అందరికీ ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ గ్రామ దేవతలైనటువంటి అమ్మవార్ల యొక్క దివ్య ఆశీస్సులు, చల్లని చూపులు మీ కుటుంబం పైన మీ పైన ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.